ఈయన ఇలా జరిగిందయ్యా, ఇలా ఉంటాడు, రానున్న రోజుల్లో చాలా గొప్పవాడు అవుతాడు అని ఆయన చెప్పి వాళ్ళ బిడ్డను వాళ్ళ గొప్ప చెప్పి ఈయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆంజనేయ స్వామి వానర స్వరూపం కాబట్టి కొంత దేహానికి సంబంధించినటువంటి చాంచల్యం ఉంటుంది ఎవరికైనా. అందు కాబట్టి ఆయనకేంది అపారమైన శక్తి ఉంది, చిన్న వయసు. అందు కాబట్టి ఆయన ఏం చేస్తుండు, ఋషులు అంత యజ్ఞాలు అవన్నీ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరి దగ్గరకు పోయి ఆ యజ్ఞాలన్నీ తీయటం, పాడు చేయటం, పగలగొట్టడం, ఋషుల దగ్గర వాళ్ళ గడ్డాలు పట్టుకొని పీకటం, గోసు పేలకలు లాగటం, ఇవన్నీ శిల్పి చేష్టలన్నీ చేస్తుండు. చేస్తుంటే ఎంత దాకా ఓర్చుకుంటారు ఎవరైనా? ఓర్చుకోలేకపోయారు ఋషులు. ఓర్చుకోలేక భృగు మహర్షి వారు, మరి అట్లాంటి మహర్షులు వారి యొక్క పరంపర శిష్యులందరూ కూడా బాధపడ్డారు. బాధపడి మరి ఈయనేమో ఎన్నో వరాలు పొందాడు, మనం ఏం చేయాలి, ఈయనేమో ఏం అనాది కాదు. అందుకని వాళ్ళు ఒక ఆలోచన చేసి ఆయన ఏం చేసిందంటే ఈయన శక్తులన్నీ ఈయన మర్చిపోవుగాక అని శపించింది. ఈయనకి మర్చిపోవాలి, కానీ ఎవరైనా వచ్చి గుర్తు చేస్తే నువ్వు పలాని వాడివయ్యా, గొప్పవాడివి అని గుర్తు చేస్తేనే ఈయనకి శక్తులని గుర్తొచ్చేది, లేకపోతే ఆయన శక్తి ఆయన గుర్తుండదు. అది మెయిన్ కీలకం అన్నమాట. అంటే చూడు, అంటే దీంట్లో ఇంకా ఒక రహస్యం ఏమిటంటే మనిషి తనకు తాను ఎప్పుడు నేను గొప్పవాడిని అనుకునేవాడు ఆంజనేయ స్వామి కాదు. ఎంత గొప్ప కార్యాలు సాధించినా కూడా ఆయన ఎప్పుడూ కూడా నేను నా వల్లే జరిగిందని కానీ, నేను సాధించానని కానీ అలాంటి ఎట్టి అహంకారం లేని నిరహంకారి ఆంజనేయ స్వామి అని దాని అర్థం. అలా శపించారు. అలా శపించిన తర్వాత ఆయన శక్తి ఆయనకి గుర్తు లేకుండా పోయింది. ఆ తర్వాత ఆయన ఇంకా పెద్ద పెద్ద కార్యాలు చేయటం మానేశాడు. ఋషులు వాళ్ళంతా ఇట్లా ఆయన వయసంతా జరుగుతూ ఉన్నది. వాళ్ళు వాలి సుగ్రీవుడు వాళ్ళిద్దరికి కూడా ఉంటే ఈయన సుగ్రీవుడికి మంత్రిగా ఉండేవాడు. సుగ్రీవుడు వాళ్ళు రాజుగా, ఈయన మంత్రిగా ఉండేవాడు వాళ్ళ పాలన. అలా కొన్నాళ్ళు కొనసాగుతూ ఉంటే అలా
పెట్టాలి ముందు ఆడ స్వామి కాడ అయిపోయినా బయట సంప్రోక్షణ చేయాలి ప్రసాదాన్ని.
అలా
పెట్టు.
జరుగుతూ ఉంటే మరి రామాయణంలో ఆంజనేయ స్వామి ప్రవేశించింది మధ్యలో. మొత్తం 7 కాండలు ఉంటే మనకు మూడో కాండలో అరణ్యకాండ, అందులో మూడో సర్గలో 5-6 శ్లోకాల్లో ఆంజనేయ స్వామి మనకు ప్రవేశించినట్టుగా రామాయణం మనకు తెలియజేస్తా ఉన్నది. ఆ విధంగా తీసుకుంటే సీత రామునిచే అపహరణ గురై రాముడు లక్ష్మణుడు ఇద్దరు కూడా వారిద్దరూ మరి సీత అన్వేషణ కోసం బయలుదేరి అనేక రకాలుగా తిరుక్కుంటూ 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 కబంధుడు అనేటువంటి రాక్షసుడి దగ్గరికి వస్తే చాలా మందిని కలిశారు, మంచి వాళ్ళని కలిశారు, చెడ్డ వాళ్ళని కలిశారు. కానీ ఈ కబంధుడు అనే రాక్షసుడు, ఆ కబంధుడు చాలా వికృతంగా ఉంటాడు, ఆయన కాళ్ళు ఉండవు.
చేతులు పొడవుగా ఉంటాయి, తలకాయ ఉండదు, కానీ గుండె మీద కన్ను ఉంటుంది. ఆ కబంధుడు దగ్గరకు వస్తే ఆయన ఎంత దూరం, యోజనం దూరంలో ఉన్న చేతుల ద్వారా పట్టుకోగలడు. అట్లా లక్ష్మణుని పట్టుకుంటే, రాముడు లక్ష్మణుడు ఇద్దరిని పట్టుకుంటే వాళ్ళిద్దరూ ఆయన చేతులు తెగ నరికిన తర్వాత ఆయనకు శాపం వల్ల అలా అయ్యాడు. ఎప్పుడైతే వీళ్ళు చేతులను నరికారో ఆయన శాప విమోచనం జరిగింది. అప్పుడు ఆయన చెప్పాడు, అయ్యా మీరు వచ్చిన కార్యం నాకు అర్థమైంది, కానీ మీ యొక్క కోరిక తీర్చగలిగిన వాడు, మీకు సహకరించగలిగిన వాడు వాలి సుగ్రీవులు అనే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళిద్దరూ ఒకళ్ళ పట్ల ఒకళ్ళు గొడవలు పడుతున్నారు. వాలి బలవంతుడు, సుగ్రీవుడు మంచి వ్యక్తి, కానీ సుగ్రీవుణ్ణి మరి కొట్టి తరిమి పంపించేశాడు. అందుకాటి మీరు సుగ్రీవుని అండజేరండి. ఆయన దగ్గరికి చేరితే ఆయన మీకు మీ కార్యాన్ని సాధించడానికి సహకరించి మీకు ఆయనతో మైత్రి అనేది చాలా మంచిది అని చెప్పి ఆయన పలాని చోట ఉంటాడు, మీరు వెళ్ళండి అని చెప్పి చెప్పినటువంటిది ఆ కదంబుడు. ఆ మార్గాన్ని వీళ్ళు వస్తూ ఉంటే వీళ్ళిద్దరూ నునువేషంలో ఓం.
డోలక్.